ఫ్రెండ్స్, పొంగనాల ప్యాన్లో ఎప్పుడైనా ఈ స్నాక్ ట్రై చేశారా? ముందుగా బౌల్లోకి తురుముకున్న ఒక కప్పు క్యాబేజీ, తురుముకున్న ఒక కప్పు క్యారెట్, తురుముకున్న ఒక కప్పు ఆలుగడ్డ, చాప్ చేసిన వెల్లుల్లి, అల్లం, సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, ఉల్లికాడలు, టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి 5 నిమిషాలు మెదుపుకుంటూ బాగా కలపాలి. ఇలా కలపడం వల్ల వెజిటేబుల్ నుంచి వాటర్ అన్నీ వచ్చేస్తాయి. అప్పుడు 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి, 3 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ వేసి బాగా కలుపుకొని బైండింగ్ వచ్చాక ఇలా చిన్న చిన్న ఉండల్లా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పొంగనాల ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని ఉండలు వేసుకొని లో ఫ్లేమ్లో గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని ప్యాన్లోకి నూనె వేసుకొని చాప్ చేసుకున్న వెల్లుల్లి, ఉల్లికాడలు, సన్నగా తరిగిన ఆనియన్, క్యాప్సికమ్ వేసుకొని 2 నిమిషాలు ఫ్రై అయ్యాక సాల్ట్ ఉన్ను హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత సోయా సాస్, టమాటా కెచప్ వేసి దాంట్లోనే హాఫ్ కప్పు వాటర్ వేసి బాయిల్ అవుతున్న టైంలో బాల్స్ని వేసేసి మనం కుక్ చేసుకొని ఉల్లికాడలు నువ్వులతో సర్వ్ చేసుకుంటే వెజిటేబుల్ మంచూరియా అయితే రెడీ.